హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈరోజు ఎపిసోడ్ అయితే చూసేసారు కదండి. చాలా మంచి మంచి క్వశ్చన్స్ అడిగి మంచి మంచి వార్నింగ్స్ అయితే ఇచ్చేశారు నాగార్జున గారైతే. ఇక Thanuja కూడా చాలా మంచి క్లాస్ అయితే చెప్పారనే అనిపించింది. ఎందుకంటే కొన్ని విషయాల్లో ఈ అమ్మాయి నేనే కరెక్ట్ అని అనుకుంటూ ఉంటుంది కదా, వాటిని అయితే చాలా క్లారిఫై అయితే చేసేసారు. ఇక ఒక్క విషయం Thanuja గారిదైతే అస్సలు నచ్చలేదు. ఈ హౌస్లో నాకు ఏ సపోర్ట్ లేదు, సపోర్ట్ లేదు అంటే నిజంగా ఈ అమ్మాయే ఇలా అంటే ఇంకా మిగిలిన వాళ్ళు అసలు ఏమనాలి? ఈ అమ్మాయికి ఉన్నంత సపోర్ట్ ఎక్కడా లేదు. ఇక ఈ అమ్మాయి అనుకోవచ్చు నాకు సపోర్ట్ ఉంటే నేను ఎప్పుడో కెప్టెన్ అయిపోయిండేదాన్ని కదా అని అనుకుంటుంది. కానీ అది కాదు, సపోర్ట్ అనేది ప్రతి విషయంలో ఈ అమ్మాయికి వస్తూనే ఉంది. కానీ ఈ అమ్మాయి ప్రతిసారి ఈ సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా ఇలాంటి మాటలు అని వాళ్ళ మనసును నొప్పిస్తూనే ఉంది. ఇంకా అలాంటప్పుడు వాళ్ళు ఏ విధంగా నీకు చేస్తారు? ఇప్పుడు కెప్టెన్ అయిపోయింది కాబట్టి ఇంకా నాకు ఏ సపోర్ట్ అవసరం లేదు అని అనుకుంటుందో ఏంటో నాకైతే తెలియదు. కానీ ఆ మాట అనడం మాత్రం చాలా తప్పుగా ఉంది. అందుకే అక్కడ ఉన్నటువంటి ఆడియన్స్ కూడా 100% అమ్మాయికి సపోర్ట్ ఉందని చెప్పారు. రియలైజ్ అవ్వాలి, సపోర్ట్ ఉండడం తప్పేమి కాదు కదా. అందరికీ అక్కడ ఫ్యామిలీని వదిలేసి వచ్చారు కాబట్టి ఎవరో ఒకరు హెల్ప్ ఉండాలి. నాకు హెల్ప్ అడగడం ఇష్టం లేదు, నాకు వాళ్ళు వచ్చి వాళ్ళు చేయాలంటే వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళనే మీ ఫ్యామిలీ మెంబర్సా? కాదు కదా. మనం అడిగితేనే ఎవరైనా హెల్ప్ చేస్తారు. ఇక్కడ అడిగినా కానీ హెల్ప్ చేయలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆ హౌస్ మేట్స్లో. ఇక చాలా తప్పు అనిపించింది. ఇక సంజనా గారి విషయంలో ఆమె ఫ్యామిలీ వీక్ వచ్చినా రాకపోయినా బాధ పెట్ట.